ఈ బెట్టింగ్ యాప్స్ అనేది చాలా డేంజర్. దాన్ని ఆడడం వల్ల ఎంతోమంది జీవితాలు నాశనమైనాయి. అందులో భాగంగా వాళ్ళని మేల్కొల్పడానికి, దాని వారిని కాపాడడానికి వీళ్ళు
Pavan, Kadiri Pavan sir.
Kadiri Pavan ఒక మంచి షార్ట్ ఫిల్మ్ తీశారు. అందరూ కూడా దీన్ని చూడండి. ఎవరు కూడా మేము మీ పిల్లల్ని బెట్టింగ్ యాప్లు ఆడనీయద్దు. అలా కూడా ఎవరు కూడా ఆడవద్దు. ఎక్కడి నుంచి కూడా ఫ్రీగా ఏ ఒక్క నయా పైసా కూడా ఎవరు కూడా ఎవరికి ఇవ్వరు. అది మీ భ్రమ. ఇప్పటి వరకు చాలామంది ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతో డబ్బులు పోగొట్టుకొని జీవితాలు నాశనం చేసుకున్నారు. కాబట్టి ఎవరు కూడా ఆడవద్దు.
సమాజాన్ని పట్టి పీడిస్తున్న అనేకమైన మానవ జీవితంలోని సమస్యలు ఏంటంటే, ఒకటి తాగుడు, మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు, గంజాయి రవాణా, మహిళలపై దాడులు, ఇవి కాకుండా సైకలాజికల్ డిజార్డర్స్, ఇవి కాకుండా గూండాయిజం, సైకోతో ఉండడం, అలాగే పిల్లలపైన ఫాక్స్తో ఈ చట్ట రకంగా వాళ్ళ పిల్లలపైన దాడులు, ఇవి కాకుండా అమ్మకాలు, మా దాని అవయవ మార్పిడి అనేసి ఈ దరిద్రాలన్నీ చాలు అన్నట్టుగా మానవ శరీరంలో మరో వైరస్ లాగా ఇప్పుడు ఇది ఒకటి వచ్చింది. దాని పేరే మనం ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ అని పిలుస్తున్నాం. ఈ ఆన్లైన్ బెట్టింగ్ కూడా గతంలో ఏంటంటే గుట్కా మానేయండి, సిగరెట్ మానేయండి అంటున్నట్టు ఇది కూడా ఇప్పుడు పొద్దున్న ఈ టీవీలో నేను ఏమంటారు సినిమా ఏదైనా రిలీజ్ అయితే ఇది కూడా ఇవ్వాల్సి వస్తుంది రాబోయే రోజుల్లో. ఎక్కువ మంది దీనికి బలైపోతున్నారు, ముఖ్యంగా యువత. ఎందుకంటే సెల్ ఫోన్ ఈరోజు అందరి దగ్గర కూడా మంచి మంచి cell phones, different types of colours ఎప్పుడైతే ఉన్నాయో, మంచి మంచి యాప్స్ అయితే వస్తున్నాయో అవన్నీ డౌన్లోడ్ చేసుకోవడము, దాన్ని దుర్వినియోగం చేసుకోవడం చేస్తున్నారు. ఎక్కడైతే ఈ యొక్క మొబైల్స్ వాడకం ఎక్కువ జరుగుతుందో ఆ యువత అందరికీ కూడా ఇవి కనువిప్పు జరపాలి. ముఖ్యంగా సామాజికంగా యువత అనేది రాబోయే తరాలకి, రాబోయే ప్రపంచానికి, సమాజానికి పునాది వాళ్ళు. ఎందుకంటే మరొక తరం వాళ్ళలోనే ఉంది. ఆ తరం అంతా కూడా ఇలాగా ఈ ఆన్లైన్ బెట్టింగ్ అని రకరకాల చెప్పుకుని అనేకమైన బలహీనతల్లోనూ లొంగిపోయినట్లయితే సమాజమే పూర్తిగా కుంటి పడిపోతుంది. దీనిపైన రక్షణ వ్యవస్థ ఎంత ఉన్నప్పటికీ కూడా, కుటుంబ వ్యవస్థ ఎంత బలంగా ఉన్నప్పటికీ కూడా పిల్లలు మార్పు రావాలంటే మాత్రము మనం తోటి మనుషులుగానే ఇది మంచిది కాదని చెప్పాలండి. దయచేసి ఈ యొక్క మెసేజ్, ఈ యొక్క సమాచారం కావచ్చు, మెసేజ్ అవ్వచ్చు, అందరూ కూడా పాటించడమే కాకుండా 100 మంది తెలియజేస్తారనేసి ఈ విధంగా ఈరోజు ఈ యొక్క నాన్న ప్రాణం అనే ఒక ఈ చక్కని యూట్యూబ్ ద్వారా మన పవన్ విఆర్ఈ పవన్ ద్వారా మంచి ప్రోగ్రామ్ అనేది జరగండి. మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఒక్కసారి ఆన్లైన్ బెట్టింగ్ అందరూ కూడా ఆపేయాలి. ఆన్లైన్ బెట్టింగ్తో పాటు ఇప్పుడు ఎలాగైతే గతంలో గుట్కాలు, కైనీలు, క్యాన్సర్ అనేక మంది చనిపోతున్నారు ఇప్పుడు. అలాగే ఇక్కడ చూస్తున్నాం, ఎక్కడ చూసినా సరే ఊబకాయ, ఫాస్ట్ ఫుడ్స్ రకరకాల తినడం, ఊబకాయ వస్తాం. కొన్నా జెంటికల్ మ్యాట్ అనుకునేవారు, ఇప్పుడు కేవలం కోరుండి. అలాగే రకరకాలైన ఆఫ్టర్ కోవిడ్ తర్వాత అనేక శారీరకమైన రుగ్మతలు వచ్చాయి. వీటన్నిటితో పాటు మానసికంగా శారీరకంగా మనిషి అలసిపోతున్నాడు ఈ సమాజంలో. ఇక జీవించడం కష్టమవుతుంది. ఇప్పుడిప్పుడే కుటుంబ వ్యవస్థ కూడా చిన్న భిన్నమైపోయి బాగా శిథిలమైపోతుంది. ఇలాంటి సందర్భంలోని ఇప్పుడు కూడా మరొక కొత్త వైరస్ లాగా వచ్చింది ఇప్పుడు, అదే మనం ఆన్లైన్ బెట్టింగ్ అని పిలుస్తున్నాం. దయచేసి పబ్లిక్ అందరూ కూడా మీ పిల్లలు మీ యొక్క రాబోయే తరాలకి మంచి మెసేజ్లో మీరు మీకు తెలిసిన వెంటనే స్పందించండి, చెప్పండి, తప్పేం లేదు. ఒక వ్యక్తికి ఒక మంచి పని చెప్పడం తప్పేం లేదు, వింటారు వింటారు సెకండ్, బట్ కర్మ మనకి ఎలా ఉంటే అలా జరుగుతుంది. కానీ చెప్పకపోవడం అనేది కూడా మన ధర్మం లేనట్టు లెక్క. దయచేసి ప్రతి ఒక్కరు పాటించాలని కోరుకుంటూ నమస్కారం.